హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham ఇది యథార్థ సంఘటన ఆధారంగా మీకోసం చేస్తున్న ఒక సీమెన్ జీవితం. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఓ యువకుడు ఉన్నత చదువులు చదివి ఉద్యోగం కోసం వెతకసాగాడు. కొన్ని రోజుల వరకు ఉద్యోగం కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. ఎప్పటికీ ఉద్యోగం రాకపోయేసరికి తనకు తెలిసిన ఓ ఏజెంట్ ద్వారా సీమెన్ ఉద్యోగానికి రెడీ అయ్యాడు. కొన్ని రోజులు బొంబాయిలో ఉండి ఆ తర్వాత షీమెన్గా షిప్ ఎక్కాడు. సీమెన్ జాబ్ అంటే బొంబాయిలో ఉండేటంత ఈజీ అనుకున్నాడు. షిప్ ఎక్కిన తర్వాత తెలిసింది సీమెన్ అంటే ఏంటా అని. చుట్టూ సముద్రం, మధ్యలో వాడ, ఒక్కొక్కసారి విపరీతమైన అలలు. ఆ అలల తాకిడికి కొత్తగా ఎక్కే సీమెన్లకి గుండెల్లో దడ మొదలవుతుంది. పోనీ షిప్లో తన భాష తెలిసిన వారు ఎవరైనా ఉన్నారంటే ఎవ్వరూ ఉండరు. దేశానికొకడు షిప్లో ఉంటాడు. ఈయన భాష వాళ్ళకి తెలియదు, వాళ్ళ భాష ఈయనకి తెలియదు. చదువుకున్నాడు కాబట్టి వచ్చేరాని ఇంగ్లీష్తో సరిపెట్టుకుంటున్నాడు. మనం అనుకున్నంత ఈజీ కాదు షీమెన్ జాబ్. ఏ రూపాన్ని ముంచుకొస్తుందో ఎవ్వరికీ తెలియదు. నడి సముద్రంలో ఒంటరిగా ప్రయాణించే వాడ ఒక్కొక్కసారి తుఫాన్ల దాటికి గురవక తప్పదు. కొన్ని ఖండాలలో సోమాలియా దొంగలు కూడా వారిని వెంట పడవలసి వస్తుంది. కొన్నిసార్లు ఉగ్రవాదు హైజాక్లో కూడా దురుష్ దురదృష్టం వెంటాడితే బలి అవ్వక తప్పదు. ఒక పోర్ట్ నుంచి ఇంకొక పోర్టుకు వెళ్ళాలంటే సుమారు పది రోజులు లేక పదిహేను రోజులు పట్టేది తప్ప వాడి మీద పనిచేసేవారి మనసుకి ఆనందం కలిగేది కాదు. ఎందుకంటే ఇప్పుడు అంత టెక్నాలజీ. కుటుంబంతో మాట్లాడాలంటే పోర్టు వస్తే తప్ప మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు. కుటుంబం ఎంత గుర్తుకు వచ్చినా మనసులో బాధపడాలే తప్ప చేసేది ఏమీ లేదు. అందుకే పోర్టు వచ్చిన వెంటనే షీమెన్ల కళ్ళల్లో ఆనందం మెరుస్తుంది. షిప్ దిగిన వెంటనే కెప్టెన్ పర్మిషన్ అడుక్కొని పోర్టు బయటికి వెళ్ళి ఎంతో ఆతృతతో వాళ్ళ కుటుంబాలు యోగక్షేమాలు అడిగి తెలుసుకునేవారు. వీళ్ళు మనసుల్లో ఎంత బాధ ఉన్నా కుటుంబం మాటలు వినేసరికి తనలో ఉన్న బాధను మర్చిపోయేవారు. అలాగే శ్రీకాకుళం వాసి తన ఇంటికి ఫోన్ చేశాడు. అంతే, ఒక్కసారి తన గుండె ఆగిపోయింది. మిగతా భాగం నెక్స్ట్ వీడియోలో మీకోసం. అసలు ఏం జరిగింది తన జీవితంలో ఇంత విషాదం?